Welcome to my channel. ఇంటికి సంబంధించిన చిట్కాలు. అరటిపండు తొక్కలని ఓవెన్లో బేక్ చేసి గులాబీ మొక్కల కుండీల్లోని మట్టితో కలిపితే కావలసినంత పొటాషియం అంది పువ్వులు చక్కగా పూస్తాయి. ఆకుకూరల కాడలు, కొత్తిమీర కాడలు ముదిరి బిరుసుగా ఉంటే వాటిని మొక్క మొదల్లో వేస్తే మంచి ఎరువుగా ఉపయోగపడతాయి. కుర్చీలు వంటి ఫర్నిచర్కు రంగు వేసేటప్పుడు నాలుగు కోళ్ల కింద సీసా మూతలు ఉంచితే రంగు కారినా గచ్చుకి అంటుకోవు. ఇంట్లో పెంచే మొక్కల్లో కీటకాలు చేరకుండా ఉండాలంటే ఉల్లిపాయలు తరగడానికి ముందు కడిగిన నీటిని వాడండి. ఇల్లు తుడిచే నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు కలిపితే దోమలు, ఈగలు రావు. తుడిచే స్పాంజీ ఫ్లోర్ మాప్స్లను నీళ్ళల్లో విదిలించి ప్లాస్టిక్ బ్యాగులో చుట్టి పెడితే ఎండిపోయి త్వరగా పాడవకుండా ఉంటాయి. ఇల్లు రెండు వారాల పాటు తాళం పెట్టి ఉంటే తలుపులు తెరవగానే ఒకలాంటి వాసన వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే తలుపులు తెరిచి ఒక పెద్ద ప్లేట్లో కర్పూరం వెలిగించి అన్ని గదుల్లో కాసేపు ఉంచండి. ఈగలను పారద్రోలడంలో మిరియాలు మంచి కీటనాశినిగా పనిచేస్తుంది. ఎలక కొరికి ఉపయోగపడని కొత్త బెడ్షీట్లను బాగున్నంత మేర తీసి గలేబీలు, సంచులు కుట్టుకోవచ్చు. ఎలుకలు విసిగిస్తుంటే వాటి కలుగుల వద్ద పుదీనా రసంలో ముంచిన దూది ఉండను పెట్టండి.